ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామినే నమః.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామినే నమః.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి నే జేసిన నేరములెంచకుమీ.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామీ నే చేసిన నేరములెంచకుమి.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి నే జేసిన నేరములెంచకుమీ.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామీ నే చేసిన నేరములెంచకుమి.
శ్రీ మహాబిలమున స్వయంభూడవై దర్శనమిచ్చిన ధర్మస్థాపక.
శ్రీ మహాబిలమున స్వయంభువుడవై దర్శనమిచ్చిన ధర్మస్థాపక.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి నే జేసిన నేరములెంచకుమీ.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామీ నే చేసిన నేరములెంచకుమి.
మంచివాడవని ఎంచి నిలిచి తిని నీ పంచన చేర్చి పాలించవదేమి.
మంచివాడినని ఎంచి నిలిచితిని నీ పంచన జేర్చి పాలించవదేమి.
మంచివాడవని ఎంచి నిలిచి తిని నీ పంచన చేర్చి పాలించవదేమి.
మంచివాడవని ఎంచి నిలిచితిని నీ పంచన జేర్చి పాలించవదేమి.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి నే జేసిన నేరములెంచకుమీ.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామీ నే చేసిన నేరములెంచకుమి.
ధరలో నీ సరి దైవమెవ్వరు లేరని ఏరి కోరి నిన్ను చేరి తిని.
ధరలోని సరిదైవమెవ్వరు లేరని ఏరి కోరి చేరితిని.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి నే జేసిన నేరములెంచకుమీ.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామీ నే చేసిన నేరములెంచకుమి.
అచ్చమైన వేలు పని చెచ్చెరవచ్చితి నిచ్చలు విడువక నన్ను కాపాడవదేమి.
అచ్చమైన వేలు పని చేచెరవచ్చితి నీ నిచ్చలు విడువక నన్ను కాపాడవదేమి.
అచ్చమైన వేలు పని చెచ్చెరవచ్చితి నిచ్చలు విడువక నన్ను కాపాడవదేమి.
అచ్చమైన వేలు పని చెచ్చెరవచ్చితి ని నిచ్చలు విడువక నన్ను కాపాడవదేమి.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి నే జేసిన నేరములెంచకుమీ.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామీ నే జేసిన నేరములెంచకుమి.
కొంచెపు నరుడను కోరి కొలిచెదను తలచిన దాసుని లాలించవదేమి.
కొంచెపు నరుడను కోరి కొలిచేదను తలిచిన దాసుని లాలించవదేమి.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామీ నీ చేసిన నేరములెంచకుమీ.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామీ నే జేసిన నేరములెంచకుమి.
ప్రహ్లాదుడు పిలిచిన పరుగున బ్రోచితి నీ వేచి చూడజాల జాలి చూపవదేమి.
ప్రహ్లాదుడు పిలిచిన పరుగున బ్రోచితి నీ వేచి చూడజాల జాలి చూపవదేమి.
ప్రహ్లాదుడు పిలిచిన పరుగున బ్రోచితి నే వేచి చూడజాల జాలి చూపవదేమి.
ప్రహ్లాదుడు పిలిచిన పరుగున బ్రోచితి నే వేచి చూడజాల జాలి చూపవదేమి.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామీ నే చేసిన నేరములెంచకుమీ.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామీ నే చేసిన నేరములెంచకుమి.
రామగిరి లక్ష్మీ నరహరి సూర్యప్రకాశుని హృదయ నివాస.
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 శ్రీ లక్ష్మీ నరసింహ స్వామీ నే చేసిన నేరములెంచకుమీ.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామీ నే చేసిన నేరములెంచకుమి.
మంచివాడవని ఎంచి నిలిచి తిని నీ పంచన చేర్చి పాలించవదేమి.
మంచివాడవని ఎంచి నిలిచితిని నీ పంచన జేర్పి పాలించవదేమి.
మంచివాడవని ఎంచి నిలిచి తిని నీ పంచన చేర్చి పాలించవదేమి.
మంచివాడవని ఎంచి నిలిచితిని నీ పంచన చేర్పి జా పాలించవదేమి.
మంచివాడవని ఎంచి నిలిచి తిని నీ పంచన చేర్చి పాలించవదేమి.
మంచివాడవని ఎంచి నిలిచితిని నీ పంచన చేర్చి పాలించవదేమి.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి నీ చేసిన నేరములెంచకుమీ.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామీ నీ చేసిన నేరములెంచకుమి.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి నే జేసిన నేరములెంచకుమీ.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామీ నే చేసిన నేరములెంచకుమి.
నే జేసిన నేరములెంచకుమీ.
నే చేసిన నేరములెంచకుమి.
నే జేసిన నేరములెంచకుమీ.
నే చేసిన నేరములెంచకుమి.